దేవుని గుడికి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టుకోవడం విషయంలో కొంతమంది తెలుసో తెలుగు కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. ఆ పొరపాటు చేయకండి దయచేసి. ఎందుకనంటే శివుని గుడికి వెళ్ళినప్పుడు విభూతి పెడతారు పూజారి మన దగ్గర. అదే తమిళనాడులో అయితే చేతిలో వేస్తారు, కానీ మన telugu రాష్ట్రాల్లో విభూతి పెడతారు నుదురుకి. అది ఏం చేస్తున్నారు అంటే తుడిపేసుకుంటున్నారు. అది మన గుడికి బయటికి పోకముందే తుడిపేసుకుంటున్నారు, ఇంటికి పోకముందే తుడిపేసుకుంటున్నారు. అట్లాంటప్పుడు మీరు పెట్టుకోకపోవడమే ఉత్తమం కదా, అది చాలా తప్పు. ఇంకొకటి, ఒకవేళ కనుక వాళ్ళకే పెట్టుకునేలా కనుక అవకాశం ఇచ్చి అక్కడ పైన కనుక బయట కనుక విభూతి కనుక పెట్టుకుంటే ఆ విభూతి చేతిలో పోసుకొని నుదుట పెట్టుకోవడమే కాకుండా తొక్కులలో కూడా పడేలాగా ఆ చేతులు దులుపుతున్నారు. అది తప్పు. గోడలకు అక్కడ ఇక్కడ రాయకూడదు. ఇదే సమస్య ఆంజనేయ స్వామి దేవాలయాల్లో కూడా జరుగుతుంది. ఎందుకంటే చందనము బయట అంటే దేవాలయం గర్భగుడిలోకే కాకుండా బయట కూడా పెడతారు కనుక అది బొట్టు పెట్టుకొని చేతితోటి బొట్టు పెట్టుకొని ఆ తర్వాత గోడలకు రాస్తున్నారు. అది ఎంత పాపం చెప్పండి. మీరు చేసిన పూజ యొక్క పుణ్య ఫలమంతా కూడా పోతుంది. కనుక మీరు బొట్టు పెట్టుకోండి, మీ ముఖానికి అటో ఇటో రాసుకుంటారా, మిగిలింది రాయరు కదా. గోడలకు మాత్రం ఎట్లా రాస్తారు, అది అపరిశుభ్రంగా అవుతుంది కదా. కనుక అది మంచిది కాదు. ఈ అలవాట్లను మార్చుకోండి. మీకు నిజంగా ఇష్టం లేకపోతే చిన్నగా పెట్టుకోండి, లేదా చీపురు పుల్లతోటో అగ్గి పుల్లతోటో పెట్టుకోండి తప్ప చేతిలోకి పెట్టుకొని అదంతా గోడకు రాయడం అనేది అస్సలు మంచిది కాదు, పుణ్యం కాదు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.